సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే.
ఇక్కడ తెలుసు. కానీ గోదావరి హారతి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రచారం చేసి గోదావరి పట్ల మనందరికి ఉండేటువంటి మమేక భావం, మాతృత్వ భావం, అదేవిధంగా మనకు ఉండేటువంటి ప్రేమ అనురాగం ఏదైతుందో అది హారతి కార్యక్రమం ద్వారా వ్యక్తపరిచేటువంటి కార్యక్రమాన్ని మనం 13వ సంవత్సరం క్రితం ప్రారంభించడం జరిగింది. అనేక మహానుభావులు, పూజ్య సాధువులు, అదేవిధంగా ఋషితుల్యులైనటువంటి మహావ్యక్తులు, పెద్ద పెద్ద నాయకులు అనేక మంది ఈ సంవత్సరంలో జరిగేటువంటి కార్యక్రమానికి వాళ్ళు రావడం, మనకు మార్గదర్శనం చేయడం, ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. మనం ధర్మపురిలో ప్రారంభించినటువంటి కార్యక్రమం ఈరోజు గోదావరి తీరం మొత్తం మీద ఉండేటువంటి అనేక ప్రముఖ నగరాల్లో, తీర్థక్షేత్రాల్లో, ఇంతకుముందు చెప్పినట్టు బాసరన కానీ, కందుకుర్తి కానీ, అదేవిధంగా భద్రాచలం కానీ అనేక క్షేత్రాల్లో సుమారుగా 20 కన్నా పైగా తీర నగరాల్లో మనం కార్తీక మాసంలో ఈ హారతి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. విజయవంతంగా అందరూ కూడా జరుపుకుంటున్నారు. పునః ఇలాంటి హారతి కార్యక్రమం ఏం జరగకపోయేది.
ఈరోజు కార్తీక మాసం మొత్తం కూడా దేవాలయం తరపున, దేవాదాయ శాఖ తరపున గోదావరి హారతి కార్యక్రమాన్ని చెప్తూ భక్తులందరికీ అందరికి కూడా గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వర్తించి వాళ్లకు పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా చూశాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమం ఇంకా పెరగాలి. ఇది కార్తీక మాసమే కాదు, గంగా నది మీద ఏ విధంగానైతే హారతి కార్యక్రమం నిత్య కార్యక్రమంగా మారిందో అదే విధంగా గోదావరి నది మీద కూడా హారతి కార్యక్రమం నిత్య కార్యక్రమంగా మారాలని ఈ సందర్భంగా మనందరం కూడా సంకల్పం తీసుకుందాం. తీరుతుంది కాబట్టి మనందరం కూడా గోదావరి హారతిని ప్రతిరోజు ఇచ్చేటువంటి కార్యక్రమంగా రూపొందించాలా అనేటువంటి సంకల్పాన్ని ఈ సందర్భంగా తీసుకుందాం. మనందరికీ తెలుసు, పంచభూతాల సాక్షిగా మనం అందరం కూడా పంచభూతాల్లో భాగం. మనం పంచభూతాల నుంచి వచ్చాం, పంచభూతాలకు వెళ్తాం. కాబట్టి అందులో మహత్తరమైనటువంటి ఏదైతుందో గోదావరి మన తెలంగాణకు ముఖ్యంగా జీవనరేఖ. కాబట్టి ఈ సందర్భంగా రామ్ సుధాకర్ గారు ఇంకా అనేక కార్యక్రమాలు ధర్మక్షేత్రంలో, ధర్మపురిలో తీసుకుంటున్నారు. ఇక్కడ ఉండేటువంటి టీము ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్క పేరు నేను చెప్పకుండా అందరూ ధర్మపురిలో ఉండేటువంటి గోదావరి హారతి ఉత్సవ సమితి టీం ఏదైతుందో వాళ్ళని నేను అభినందిస్తున్నాను. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలకు ఇది ఒక రకమైనటువంటి ప్రేరణ అనేటువంటి పద్ధతిలో ముందుకెళ్ళాలా. రాబోయేటువంటి రోజుల్లో గో సంరక్షణ, వృక్ష సంరక్షణ, జల సంరక్షణ, ఏదైతే మన పృథ్వీ ఏదైతే భూమి సంరక్షణ, ఇవన్నీ కూడా సంరక్షణ మనం కోరుకోవాలా. దీనికోసం మనం కూడా సంకల్పం తీసుకోవాలని భావిస్తూ వేలాదిగా వచ్చినటువంటి కార్తీక మాసంలో మనం గోదావరి తల్లిని ఆరాధించడం కోసం ఇక్కడికి వచ్చినటువంటి వేలాది మంది భక్తులు, ఇక్కడికి రాకున్నా ఇక్కడే మనసు ఉంచుకున్నటువంటి భక్తులందరికీ కూడా ప్రాతినిధ్యం వహిస్తూ మనం ఈరోజు దీపదానం చేద్దాం, అదేవిధంగా హారతి ఇద్దాం. పూజ్య స్వామీజీ యొక్క ఆశీర్వచనాలు మనకు లభిస్తాయి, వారి మార్గదర్శనం మనకు లభిస్తుంది. వచ్చినటువంటి వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, గంగా మాతాకి, భారత్ మాతాకి.